Telugu cinema సహజ నటి జయసుధ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీలో చేరుతున్నారన్న వార్త మళ్లీ రాజకీయ వర్గాల్లో, అభిమానుల్లో హాట్ టాపిక్గా మారింది. ఆమె గతంలో కాంగ్రెస్ పార్టీ తరఫున సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా పనిచేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రెడ్డితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆ తర్వాత tdp లోకి చేరి తిరిగి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. అయితే కొన్నాళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు మరోసారి క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నారన్న ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆమె ఇటీవల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయ వైఖరిపై చేసిన విమర్శలు, అలాగే అధికార వైసీపీ పట్ల సానుకూలత వ్యక్తం చేసిన తీరు ఆమె అడుగులు తిరిగి వైసీపీ వైపే పడుతున్నాయనే సంకేతాలు ఇస్తున్నాయి. జయసుధ సొంత నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కావడంతో ఆమె ఏపీ రాజకీయాలపై దృష్టి సారించవచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ ఆమె క్రియాశీల రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకుంటే ఆమెకు రాష్ట్రంలో తగిన గౌరవం, బాధ్యత దక్కే అవకాశం ఉంది. ఎందుకంటే జయసుధకు తెలుగు సినిమా పరిశ్రమలో తిరుగులేని ఇమేజ్ ఉంది. సహజ నటిగా ఆమెకు ఉన్న గుర్తింపు ముఖ్యంగా మహిళా ఓటర్లను, అభిమానులను ఆకట్టుకునేందుకు ఉపయోగపడుతుంది. వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సినీ గ్లామర్ పట్ల ఉన్న సానుకూలత, పార్టీలో సినీ ప్రముఖులకు మంచి స్థానం కల్పించడం జయసుధ చివరికి మరింత బలం చేరికకు మరింత బలం చేకూరుస్తుంది. ఆమెకు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్న జా రాజకీయ అనుబంధం కారణంగా Jagan తోనూ సత్సంబంధాలు ఉన్నాయనేది బహిరంగ రహస్యం. ప్రస్తుతం ఆమె ఏపీలోని కీలక నియోజకవర్గం నుంచి బరిలోకి దించాలా లేక పార్టీకి స్టార్ క్యాంపెయినర్గా ఉపయోగించుకోవాలా అనే దానిపై వైసీపీ అధిష్టానం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ ఆమె అసెంబ్లీ ఎన్నికల పోటీ చేయాలని నిర్ణయించుకుంటే ఆమె స్వస్థలానికి దగ్గరగా ఉన్న ఏదైనా నియోజకవర్గం లేదా ఆమె ప్రభావం చూపగలిగే చోటు నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఈ చేరిక ద్వారా ఆర్థిక అధికార పార్టీకి సినీ గ్లామర్తో పాటు సహజ నటిగా ఆమెకున్న పబ్లిక్ ఇమేజ్ కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా సామాజిక వర్గాల సమీకరణలో కూడా ఆమె చేరిక కొంత ప్రభావం చూపగలదనే అంచనాలు ఉన్నాయి. మహిళా ఓటర్లు, పాతతరం సినీ అభిమానులు ఆమె పట్ల సానుకూలంగా ఉంటారు. ఇది వైసీపీకి ఒక అద్భుత అదనపు బలం అవుతుంది. అయితే పార్టీ ఫిరాయింపుల విషయంలో ఆమె గత రాజకీయ ప్రయాణంపై కొంత విమర్శ ఉన్నప్పటికీ ఆమె సహజ నటిగా ఎప్పటికీ గుర్తుండిపోతారు. రాజకీయాల్లోకి తిరిగి రావాలని ఆమె వ్యక్తం చేసిన ఆసక్తి వెనుక ఆమె అభిమానులు ఒత్తిడి లేదా రాజకీయంగా ఏదైనా కీలక పాత్ర పోషించాయని కో కోరిక ఉండవచ్చు. మొత్తానికి జయసుధ వైసీపీలో చేరిక దాదాపు ఖాయమనే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. దీనిపై అధికారిక ప్రకటన వెలువడమే తరువాయి. ఆమె రాజకీయ భవిష్యత్తు, ఏ రాజకీయాలపై ఏపీ రాజకీయాలపై ఆమె ప్రభావం ఎలా ఉంటుందనేది రానున్న రోజుల్లో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.